పురాణాల్లో ఇతిహాసాల్లో ఉండే మాటలు విని చెప్పడమే తప్ప ఒక్కరు కూడాను మోక్షాన్ని మోక్షం ఉంటుండగా వస్తాదని చెప్పిన వారు లేరు. ఉంటుండగా మోక్షాన్ని పొందామని ఒక్కరు చెప్పరు. ఎందుకంటే చెప్పరు, ఉంటుండగా మోక్షం వస్తాదని ఏ సాంప్రదాయకుడికి తెలియదు. ఎందుకంటే తెలియదు, మోక్షం అంటే అదేదో కైలాసమని, వైకుంఠమని, సత్యలోకమని, స్వర్గమని వీటి అందు ఉంటే మోక్షమని అంటారు. అరే ఈ సత్యలోకము, మోక్ష, బ్రహ్మలోకము, వైకుంఠము, స్వర్గలోకము మనకు ఈ సాంప్రదాయకి రాకముందు మనకు ఎక్కడున్నాయంటే పైన ఎక్కడో ఉన్నాయని అంటారు. ఏంటంటే ఎందుకంటే ఏడేడు లోకాలు పద్నాలుగు లోకాలు ఉన్నాయని, పైన ఏడు లోకాలు కిందన ఏడు లోకాలు ఉన్నాయని, ఈ లోకాల్లో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని ఈయన చెప్తారు. కానీ ఈ సాంప్రదాయకంకి వచ్చిన తర్వాత ఏ సాంప్రదాయకంలో చెప్పరు. ఈ సాంప్రదాయకంలోకి వచ్చిన తర్వాత ఏడేడు లోకాలు నీలోనే ఉన్నాయి, కైలాసము నీలోనే ఉంది, వైకుంఠము నీలోనే ఉంది, సత్యలోకము నీలోనే ఉంది, స్వర్గలోకము నీలోనే ఉంది. ఎంతమంది దేవతలు? ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారట. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలకు పూజిస్తే మోక్షమట. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా నీలోనే ఉన్నారు. ఏ విధంగా ఉన్నారంటే ప్రతి మానవుడికు పుట్టినప్పుడు వాడికి నలుగు పెట్టకపోతే వాడికి ఉన్న రోమములు ముప్పై మూడు కోట్ల దేవతలట, ముప్పై మూడు కోట్ల రోమములట. ఈ ముప్పై మూడు కోట్ల రోమములే ముప్పై మూడు కోట్ల దేవతలట. అంటే ఒక్కొక్క వెంట్రుకకు ఒక్కొక్క దేవుడనేసి పెద్దలు ఒక సాంప్రదాయకంలో చెప్పవలసి వచ్చిన సాంప్రదాయకం ఏదంటే ఒకే ఒక సాంప్రదాయకం, అచల గురు సాంప్రదాయకం. ఈ సత్యలోకము కానీ వైకుంఠము కానీ నీలోనే. మీకు షట్చక్ర విచారణ చెప్పినప్పుడు ఈ లోకాలన్నీ నీలోనే చూపిస్తారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఇరవై ఒక్క వెయ్యి ఆరునూరు అంశ జరిగినప్పుడు ఆధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రార చక్రముల యందు నీకు ఈ లోకాలన్నీ కనిపిస్తాయి. అక్కడ ఈ ఈశ్వరుడు కానీ విష్ణువు కానీ వారు సృష్టించే బ్రహ్మ కానీ ఏం చేస్తున్నారంటే, బ్రహ్మ సృష్టిస్తున్నాడు, విష్ణువు పోషిస్తున్నాడు, ఈశ్వరుడు లయం చేస్తున్నాడు. నీ మర్మస్థానం యందు బ్రహ్మ సంకల్ప వికల్పాలు పుట్టిస్తున్నాడని మన గురువు ఈశ్వర ఆ బ్రహ్మని మన దగ్గరికే తెచ్చి మన దగ్గర సేవ చేస్తున్నారని చెప్తారు.
విష్ణువు పోషకర్త, నీ నాభిస్థానం యందు ఉండి నిన్ను పోషిస్తున్నాడు రా నాయన. విష్ణువు నీ దగ్గర ఉండి నీలోని ఉండి పని చేస్తున్నాడు రా నాయన అని మన గురువులు చెప్తున్నారు. ఈశ్వరుడు లయకర్త, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలని లెక్కింపి గడియ కాలం కూడా ఉంచకంట నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను లెక్కింపజేస్తున్నాడు ఈశ్వరుడు, లయం చేస్తున్నాడు. అతడు నీలోనే ఉన్నాడని నీకు సేవకులుగా చేస్తున్నారు. జగత్తుకి వీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సృష్టికర్త, పోషకర్త, లయకర్త అయితే ఈ సృష్టి స్థితి లయకర్తలు నీలో ఉండి సేవ చేస్తున్నారు. నీకు సేవ చేసిన వాడికి నీవు నమస్కారం చేస్తావా? ఎప్పుడైనా చేస్తావా? ఎప్పుడూ చేయవు. ఎందుకు చేయవు? నీ సేవకుడికి నువ్వెప్పుడు సేవకు చేయవు. ఎందుకంటే నీ సేవకుడు ఎప్పుడు సేవకుడికి ఎప్పుడు నువ్వు అధికారిగా ఉంటావు. అందుకోసమే గురు సాక్షాత్ పరబ్రహ్మము. సాక్షాత్ పరబ్రహ్మమైన గురువు నీకు ఈ సకల చరాచరమంతా నీలోనే సృష్టించి పోషించి లయమవుతున్నదిరా. కాబట్టి ఇదంతా నీకు అనువుగా నీకున్నది. అందుకోసమే నే గల్గితే జగమన్నా నే లేకుంటే అది సున్నా. ఈ జగత్తంతా నేనెరుగుతానే ఈ జగత్తంతా ఉన్నది. నేను లేకపోతే జగత్తు లిప్తపాటుగారం కూడా లేదు. ఏ విధంగా లేదంటే బాగా సుషుప్తిలో బాగా సుషుప్తిలో నీలముందగాను. నువ్వు సుషుప్తి స్థానం యందు నిద్రలోకి రెప్ప పడుతున్నప్పుడే జగత్తు మొత్తం ఎగిరిపోద్ది. రెప్ప పడుతున్నప్పుడే జగత్తు ఎగిరిపోద్ది. రెప్ప తెలివిసుంటే జగ జగత్తంతా వస్తుంది. రెప్పపాటులోనే జగత్తు, రెప్పపాటులోనే మాయమైపోతుంది, రెప్పపాటులోనే వస్తుంది. రెప్పపాటులో ఉన్న ఈ జీవితానికి ఎందుకురా నీకింత మోహము, ఎందుకింత తపన, దేనికోసము నీ వచ్చింది? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడాను ఏ జీవికి కూడాను మానవా జన్మ అని లేదు. ఈ ఒక్క జన్మకే ఉన్నది. ఈ జన్మ ఏం జన్మమ్మా? మానవ జన్మ. ఏ జన్మ ఎత్తినా పందని, కుక్కని, పిల్లని, చెట్టని అనేకమైన పేర్లుంటాయి. ఏ జన్మలో ఎత్తినా తల్లి గర్భములే పుట్టాలి. ఒక పక్క మలము సంచి, ఒక పక్క మూత్రము సంచి, రక్తము, కెల్ల, తెమడ, వీటిలోనే నీ జన్మ. ఒరే నాయన, ఎంతని ఎత్తుతావు, ఎంతని సస్తావురా ఈ యొక్క నరక గుంపమైన జన్మ? ఇకనైనా మానవా జన్మ. ఏం జన్మది? మానవ జన్మ. ఇకనైనా మానవ జన్మ మానవ జన్మకి స్టైల్గా మానవ జన్మ అని చెప్పేస్తున్నాం. దానికి అర్థం కూడా తెలియకంట, తెలుసుకోకంట ఈ యొక్క జీవితం గడిపేస్తున్నాం. ధనధాన్యాలకు, సిరి సంపదల కోసం, తిండి కోసం, నిద్ర కోసం, బంధువుల కోసం, అలాగే సంసారం కోసం, వీటిలోనే జీవితం గడిచి పుడుతున్నాము, బతుకుతున్నాము, సస్తున్నాము, తింటున్నాము, అంతే. ఇంతకన్నా ఇంకేం జరగడం లేదు. కానీ ఒకే ఒక్క విషయం నీకు అర్థమైతే ఇది మానవ జన్మ, మళ్ళీ జన్మకు రాకుండా ఉండాలంటే, జన్మ మానుకోవాలంటే ఈ జన్మలోనే నీకు అవకాశం, మరొక జన్మలో కాదు. ఈ జన్మలో కూడా ఎటువంటి అవకాశం? నిజ గురువుని తెలుసుకుంటే, సద్గురువుని చరణములలో చెందుకు చేరుకుంటే ఈ జగత్తులో.